నా పేరు కృష్ణవేణి, నేను సిఐటియు జిల్లా కోశాధికారిని. రేపు జూలై 10వ తేదీన దేశవ్యాప్తంగా డిమాండ్స్ డేని జయప్రదం చేయాలని చెప్పి స్కీమ్ వర్కర్లందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ASHA, anganwadi, mid day meal, contingent వర్కర్లు, డ్వాక్రా యానిమేటర్లు ఈ రంగాల్లో స్కీమ్ వర్కర్లు అనేక మంది పనిచేస్తూ ఉన్నారు. మన జిల్లాలో దాదాపు 15,000 మంది స్కీమ్ వర్కర్లు ఉన్నారు. అయితే వీళ్ళకి కనీస వేతనాలు లేవు, కనీసం ఉద్యోగ భద్రత లేదు, ఎప్పుడు ఉంటాయి ఎప్పుడు ఊడిపోతాయో తెలియని పరిస్థితి. దాదాపు రెగ్యులర్గా జీతం అనేది లేదు. 1వ తారీఖు జీతం వేస్తామని చెప్పి అనేక ప్రభుత్వాలు హామీలు ఇచ్చినప్పటికి కూడా జీతం అనేది ఇప్పటికి కంటింజెంట్ వర్కర్లు అంటే స్కూల్ ఆయాలకి 3 నెలల నుంచి జీతం పెండింగ్ ఉంది. వాళ్ళు వెంటనే జీతాలు విడుదల చేయాలని చెప్పేసి ప్రభుత్వాన్ని మేము అడుగుతూ ఉన్నాం. అంతేకాకుండా కొత్త ప్రభుత్వం వస్తే మా సమస్యలు పరిష్కారం చేస్తారని చెప్పి ఆశించి ఉద్యోగులు, కార్మికులు అందరూ కలిపి ఎన్డీఏ కూటమికి సపోర్ట్ చేశారు. కానీ ఈరోజు అనేక చోట్ల స్కీమ్ వర్కర్లను తొలగిస్తూ ఉన్నారు. అది ఆశా వర్కర్లు అవనివ్వండి, అంగన్వాడీ అవనివ్వండి, లేదా కంటింజెంట్ వర్కర్లు, మధ్యాహ్న భోజన పథకం దాదాపు 20 సంవత్సరాల నుంచి పనిచేస్తున్నారు వీళ్ళు. కానీ ఈరోజు తెలుగుదేశం వాళ్ళని మేము వేసుకుంటాము అని చెప్పి వాళ్ళని తొలగించాలనే ప్రయత్నం చేస్తున్నారు. మేము ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము, పిచ్చిక మీద బ్రహ్మాస్త్రం వేసేటట్టుగా మీరు వ్యవహరించొద్దని చెప్పి వాళ్ళ పొట్ల కొట్టడానికి వీల్లేదని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. తక్షణమే ఇది విరమించుకోవాలని చెప్పేసి ఉద్యోగులకి ఉద్యోగ భద్రత కల్పించాలని, స్కీమ్ వర్కర్లందరికీ కూడా ఉద్యోగ భద్రత కల్పించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. రేపు 10వ తారీఖున జరిగే దేశవ్యాప్త డిమాండ్స్ డేని జయప్రదం చేయాలని చెప్పి స్కీమ్ వర్కర్లందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను.
నా పేరు నూకల బలరాం, సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శిని. దేశవ్యాప్తంగా రేపు 10వ తారీఖున జరిగే డిమాండ్స్ డేని విజయవంతం చేయాలని ప్రతి మండలంలో కూడా కార్మికులందరూ కూడా ఆ యొక్క ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర ధర్నా చేసి మెమోరాండం ఇవ్వాలని చెప్పని పిలుపునిస్తున్నాం. ఏదైతే ఈ రోజున కేంద్ర ప్రభుత్వం ఉందో ఈ 48 కార్మిక చట్టాలను 4 కోడ్లుగా తీసుకొచ్చింది, వాటిని రద్దు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాము. అదేవిధంగా స్కీమ్ వర్కర్లు కానీ కార్మికులందరికీ కూడా కనీస వేతనాలు 26,000 రూపాయలు అమలు చేయాలని, ఏదైతే భవన నిర్మాణ కార్మికులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా సంక్షేమ బోర్డుని ఏర్పాటు చేయాలని, గతంలో వచ్చే ఏదైతే బెనిఫిట్స్ ఉన్నాయో అవన్నీ కూడా అమలు చేయాలని చెప్పని, అదేవిధంగా ఇసుక ర్యాంపుల్లో ఇసుక లోడింగ్ లేక 38 మంది కార్మికులందరూ కూడా రోడ్డున పడే పరిస్థితి ఉంది. ఇప్పుడు ఈ ప్రభుత్వం వెంటనే వాటి మీద చర్య తీసుకుని ఆ యొక్క ఇసుకని వచ్చే విధంగా ప్రజలందరికీ తక్కువ రేటుకి అందే విధంగా చేయాలని చెప్పని మేము డిమాండ్ చేస్తున్నాము. అదేవిధంగా ఇసుక ర్యాంపుల్లో లోడింగ్ మిషనరీతో చేస్తున్నారు, అలా కాకోకుండా మ్యాన్ పవర్తో లోడింగ్ చేసి కార్మికులందరూ కూడా పని కల్పించాలని డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఈ రోజున భారతదేశంలో ఎక్కడ చూసినా కానీ ఉద్యోగాలు లేక యువకులందరూ కూడా రోడ్డున పడే పరిస్థితి ఉంది. వాళ్ళందరూ కూడా ఉద్యోగాల కల్పన కూడా కల్పించాలని చెప్పని, ఏదైతే ఈ రోజున స్టీల్ ప్లాంట్ని ప్రైవేటీకరణ చేయమని చెప్పని కేంద్ర ప్రభుత్వం చెబుతూనే మంత్రి అయిన కిషన్ రెడ్డితో మేము దాన్ని వెంటనే ప్రైవేటీకరణ చేస్తామని చెప్పిస్తున్నారు. ఈ యొక్క స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ నిలుపుదల చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాము. అదేవిధంగా ఈ రోజున ఎక్కడ చూసినా కానీ ఏదైతే ఈ కొత్త ప్రభుత్వం ఉందో కొంతమందిని అక్కడక్కడ తొలగింపులు వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు తొలగింపు చేస్తున్నారు. అలా ఇది పద్ధతి కాదని, చిన్న చిన్న యొక్క పొట్టలు కొట్టొద్దని చెప్పని, ఎవరు ఉద్యోగాలు తీయొద్దని చెప్పని మేము కోరుతున్నాము. అదేవిధంగా ఈ రోజున 108, 104 ఉద్యోగులకి జీతాలు పెండింగ్ ఉన్నాయి. వాళ్ళందరూ కూడా జీతాలు వెంటనే ఇవ్వాలని చెప్పని, స్కీమ్ వర్కర్లకు కూడా కనీస వేతనాలు అమలు చేయాలని చెప్పి రేపు 10వ తారీఖున జరిగే డిమాండ్స్ డేని అందరూ కూడా విజయవంతం చేసి ఎంఆర్ ఆఫీస్ దగ్గర మెమోరాండం ఇవ్వాలని చెప్పని కోరుతున్నాం. Thank you.